నమస్తే అందరికీ వెల్కమ్ బ్యాక్ టు వన్ మోర్ మినీ బ్లాగ్ ఈరోజైతే అయితే మా వీధికి గణేష్ వచ్చింది మా గల్లి గణేష్ అంటే వేరే పక్క గల్లి గణేష్ అయితే ఊరేగింపుగా అయితే ఇక్కడైపు వచ్చింది మేమైతే చూసాం మా ఫోటో ఫుల్ డ్యాన్స్ చేసింది నేను వేయలేదు లేదా మా ఫోటో అయితే బాగా వేసింది ఇదే మా గణేష్ బాగుంది కదా అండ్ ప్రసాదం ఇచ్చారు

Hey, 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 hey.